బుల్లెట్ లాగా ఎవరి హృదయంలోకి వెళ్ళాలి? ఎవరి హృదయాన్ని తాకాలి? ఎవరి మనసును తాకాలి? ఎవరి ఆలోచనలు తాకాలంటే యేసయ్య యొక్క హృదయాన్ని నీ యొక్క కన్నీటి బొట్టు బుల్లెట్ లాగా తాకితే అప్పటికప్పుడు ప్రభువు స్పందించే దేవుడు, కనికరముతో నింపబడే దేవుడు, నీ ప్రార్థనలను ఆలకించే దేవుడు ఆయన. ఇంకొక మాట చెప్తాను చూడండి, నీ కన్నీటి బొట్టు ఎలాగుండాలంటే దేవునికి నువ్వు రాసే ఒక ఉత్తరం లాగా ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎలాగుండాలంటే నీ కన్నీరు దేవునికి నీ కన్నీరు చెప్పాలి. ఏమనంటే నీ హృదయ వేదనను ఏం చెప్పాలి ప్రభువుకి? నీ కన్నీరు చెప్పాలి. నువ్వు రాసే ఒక ఉత్తరంగా, నువ్వు రాసేటువంటి ఒక SMS కింద, నువ్వు రాసే ఒక ఈమెయిల్ కింద ప్రభువుని చేరుకోవాలి. ఏంటి? నువ్వు చేసేటువంటి కన్నీటి ప్రార్థన, నువ్వు విడిచేటువంటి ప్రతి కన్నీటి బొట్టు ఎలా ఉండాలంటే ఒక అక్షరముగా మారాలి, ఒక ఉత్తరముగా మారాలి. ఆ ఉత్తరము ఎవరికి చేరాలి అంటే ఎవరికి చేరాలట? దేవునికి చేరాలి.